నేను మీ Ashok, welcome to A M T V news. ఈ రోజు piduguralla పట్టణంలో జర్నలిస్టుల ఆధ్వర్యంలో అయితే హెల్మెట్ ధరించండి ప్రాణాలను కాపాడుకోండి అని అయితే ఇక్కడ జర్నలిస్ట్ అసోసియేషన్ వారు ఒక ప్రోగ్రామ్ అయితే కండక్ట్ చేశారన్నమాట. ఈ ప్రోగ్రామ్ లో ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా బైక్ ద్విచక్ర వాహనాలు హెల్మెట్ ధరించాలని అయితే వీళ్ళు అందరూ కూడా పట్టణ జర్నలిస్ట్ అసోసియేషన్ మొత్తం అందరూ కూడా ఈ రోజు piduguralla పట్టణంలో ర్యాలీ చేయడం అయితే జరుగుతుందన్నమాట.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
హెల్మెట్ ధరించి కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడండి.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
ప్రాణాలు కాపాడుకోండి.
ప్రాణాలు కాపాడుకోండి.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
మీ భద్రతే మీ కుటుంబ క్షేమం.
హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి.
ఈరోజు piduguralla పట్టణ మరి జర్నలిస్ట్ తరపున మేమందరం కూడా త్రిచక్ర వాహన వినియోగదారులకు, అదేవిధంగా యూత్కు, మరి త్రిచక్ర వాహనం పైనటువంటి ప్రయాణిస్తున్నటువంటి ప్రయాణికులకు మా వంతు సలహాగా మేము చెప్పవలసింది ఏంటంటే, మీరందరూ కూడా మీరు త్రిచక్ర వాహనం పైన బైక్ పైన వెళ్ళేటప్పుడు ఏ ఏ ప్రయాణమైనా కానివ్వండి, అది ఎంత చిన్న ప్రయాణమైనా కానివ్వండి, ఖచ్చితంగా హెల్మెట్ ధరించండి. ఎందుకంటే మరి మనం కరెక్ట్గా వెళ్ళినా కానీ ఎదుటివాడు కరెక్ట్గా వచ్చే పరిస్థితి ఈ రోజు కనబడట్లేదు. కాబట్టి హెల్మెట్ ధరించడం వల్ల చిన్న చిన్న ప్రమాదాల నుండి మన ప్రాణాలను మనం కాపాడుకోవచ్చు. హెల్మెట్ ధరించడం వల్ల మనకి మన కుటుంబానికి చాలా భద్రత ఉంటుందని కూడా మా జర్నలిస్ట్ తరపున మేము తెలియజేస్తున్నాం. కంపల్సరీగా మీరు ఎవరైనా సరే, అది ఏ ప్రయాణమైనా సరే, అది చిన్న ప్రయాణం కానివ్వండి, పెద్ద ప్రయాణం కానివ్వండి, మరి షార్ట్లో కొద్ది ప్రయాణం కానివ్వండి, ఖచ్చితంగా హెల్మెట్ ధరించాల్సిందిగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. హెల్మెట్ ధరించండి, ప్రాణాలను కాపాడుకోండి, మీ కుటుంబానికి భద్రత ఇవ్వండి. మీరు హెల్మెట్ ధరించి ఇతరులకు మాదిరిగా ఒక సూచన ఇవ్వాల్సిందిగా మేమందరం కూడా తెలియజేస్తున్నాం. హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి, హెల్మెట్ ధరించండి.
ప్రాణాలు కాపాడుకోండి. ప్రాణాలు కాపాడుకోండి. ప్రాణాలు కాపాడుకోండి.